Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంతకుముందు అంటే ఈ ప్యాకెట్ తెచ్చాము, అప్పుడు టూ టైమ్స్ అయితే ఉండా. ఆ తర్వాత ఇది మైదా కదా, హెల్త్కి అంత మంచిది కాదు, పాపకి ఒంట్లో బాగుండట్లేదు ఒకటి అని చెప్పేసి ఇంకా మధ్యలో వండనే లేదు. ఇంకా ఈషా కూడా అడిగింది, అమ్మ పాస్తా కావాలని చెప్పేసి. ఇంట్లోనే ఉంది, ఎలాగో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే ఈషాకి ఇష్టం, మా హస్బెండ్కి ఇష్టం. కానీ మనకు పర్లేదు, కానీ పిల్లలకి అయితే మైదా హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఎప్పుడో తినడం అయితే పర్లేదు, కానీ అసలు రెగ్యులర్గా తినకూడదు. ఒక టూ త్రీ మంత్స్కి అయితే ఒకసారి అయితే పర్వాలేదు. దానికోసం అయితే ఒకవైపు నేను వాటర్ మరగబెట్టుకుని ఒక కప్పుకి ఒక రెండు ఒక కప్పు పాస్తాకి రెండు కప్పులు నీళ్ళు చొప్పున వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఆ పాస్తా వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. అదిగోండి ఆ పక్కన అది అవుతుంది. ఇటువైపు ప్యారలల్గా నేను ఇంకో పెద్ద కళాయి పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసి చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అలానే అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఈలోపు ఇదిగోండి ఇవి ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోద్ది. చూడండి, తీసుకొని ఇలా స్పూన్తో కట్ చేస్తే కట్ అయిపోవాలి. కట్ అయింది చూసారా. ఇంకా అలా ఫ్రై అయ్యి అదే అలా బాయిల్ అయితే సరిపోద్ది. అంతకన్నా ఎక్కువ బాయిల్ చేయకూడదు, ఓవర్ కుక్ అయిపోతే మెత్తగా అయిపోతుంది. వాటిని నేను ఇంకొక ప్లేట్లో తీసుకొని కూల్ అదే చన్నీళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే వేస్తాను. లేదంటే ఇంకా మెత్తగా అయిపోద్ది ఆ వేడికి. అవి తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత టమాటాస్ కూడా నేనైతే పేస్ట్ చేసి వేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకి ముక్కలుగా వేస్తే నచ్చదు, అందుకని చెప్పేసి పేస్ట్ చేసి వేసేసాను. అది కూడా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఫ్రై అయిపోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కారం వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని అది ఇంకొంచెం దగ్గరికి అవనివ్వాలి. చాలా దగ్గరకు అయిపోద్దండి. అప్పుడు అందులోనే ఈ పాస్తా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి బాగా దగ్గరికి అవుతుంది కదా. అందులోనే మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా కుక్ చేసుకొని, ఆ పాస్తా అయితే వేసి ఇదిగోండి ఇంకా బాయిల్ బాగా ఎక్కువ ఓవర్ కుక్ చేసేస్తే చాలా మెత్తగా అయిపోద్ది. ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఆ పాస్తా వేసేసి అంతా బాగా కలుపుకోవాలండి. ఇంకొంచెం ఈ పాస్తా వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకొని ఆఫ్ చేసేస్తే సరిపోద్ది. మనం అప్పుడే చెక్ చేసుకోవచ్చు ఉప్పు కారం ఏమైనా సరిపోయా లేదని. దీనికి కొంచెం మసాలా గట్టా ఉండాలండి, లేదంటే కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. అన్నీ కొంచెం సరిపోయినట్టు వేసుకోవాలి. ఇంకా ఆపేసి ఒక టూ మినిట్స్ ముందు ఆ కొత్తిమీర వేసేసి వేసేస్తే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది, కానీ హెల్త్కి అయితే అసలు మంచిది కాదండి. ఎప్పుడు వెరీ రేర్ తింటే పర్లేదు, కానీ రెగ్యులర్గా మాత్రం అస్సలు తినకూడదండి. ఇంకా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చెక్ చేయండి. ఇంకా ఉంటాను.